Audio Jungle.
ఈరోజు యావత్ తెలంగాణ తల వంచుకుంటున్నది. ఇదేనా మనం సాధించిన తెలంగాణ? ఇదేనా ప్రజాస్వామ్యం? 3 రోజులు ఎలక్షన్ ముందు ఒక ప్రజాకూటమి క్యాండిడేట్, ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే క్యాండిడేట్ను రేవంత్ రెడ్డిని తెల్లవారుజాము 3 గంటలకు వందలాది మంది పోలీసు వచ్చి వారిని ఇంటి తలుపులు పలగొట్టి వారిని అరెస్ట్ చేసిండ్రు. ఇది చాలా బాధాకరమైంది. దీని తర్వాత అందరి మనసులో ఓ ప్రశ్న ఉన్నది, ఏంటంటే ఇది ప్రజాస్వామ్యమా లేకుంటే ఏదో దొరల పాలన? ప్రభుత్వము పోలీసోళ్లను ఇట్లా ఉపయోగించుకుంటే మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒక ఇన్సల్ట్ తీరు ఉంటుంది. ఇంతవరకు ఎంతోమంది పోలీసు వాళ్ళు మేము ఈసారి టీఆర్ఎస్ ఓటు వేయము అని చెప్పినారు. కానీ ఇప్పుడైతే ఈరోజు ఎంతోమంది పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లు నాకు చెప్పిండ్రు ఏంటంటే మాకు కూడా ఇన్సల్టింగ్గా ఉన్నది, మేము వ్యక్తిగతంగా టీఆర్ఎస్ సపోర్ట్ చేయము, కానీ ఇది మా డ్యూటీ, అందుకే మేము చేస్తున్నాము. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏది అని అడిగినోళ్ళ ఇంటికి పోయి వారి ఇంటి తలుపులు పలగొట్టి వారిని అరెస్ట్ చేస్తే ఇది నిజంగానే బాధాకరమైంది. ఇది అరెస్ట్ చేసింది రేవంత్ రెడ్డి గారిని కాదు, ఇది అరెస్ట్ చేసింది ప్రజాస్వామ్యాన్ని, ఇది అరెస్ట్ చేసింది ప్రజల ఆశయాలని, ఇది అరెస్ట్ చేసింది ఓ డెమోక్రసీ, ఇది అరెస్ట్ చేసింది తెలంగాణ ఆత్మగౌరవాన్ని అరెస్ట్ చేసిందని నేను అనుకుంటున్నా. దీని తర్వాత ఏ పౌరుషమున్న తెలంగాణ బిడ్డ కూడా టీఆర్ఎస్ పార్టీకి ఓటేయదు అని నేను అనుకుంటున్నా. ఇంతవరకు జై తెలంగాణ అంటే ఉత్సాహంగా అనేది, కానీ ఈరోజు దుఃఖంగా అంటున్నాను, జై తెలంగాణ.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.